Happy birthday to you. Happy birthday to you. Many many happy birthday. Johar India, Johar India. Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత, ఇండియా భారత్ గారి నాయకత్వం, ఇండియా భారత్ నాయకత్వం, ఇండియా భారత్ నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. ఏంటి ఇలా ఉండండి. ఏంటి ఒక్కసారి అందరూ ఇలా, ఏంటి ఒక్కసారి ఇలా వచ్చేయండి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ ఇండియా, తెలుగుదేశం, ఎన్టీ పార్థసారథి గారి నాయకత్వం, మెంటే పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మెంటే పార్థసారథి గారి నాయకత్వం. అలా చాలా చాలా
ఖాళీ లేదు కదా.
మీరు ఆగండి, పది నిమిషాలు వెళ్ళిపోదురు కానీ. అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళండి. వెళ్ళండి, వెళ్ళండి.
వెళ్ళిపోయమ్మా, బయటికి వెళ్ళిపోండి. ఖాళీ తర్వాత.
అమ్మ శ్రీదేవి వెళ్ళండి. అమ్మ ముందు కొంచెం ఇలా దాని దగ్గరికి రండి. సరేనా? శ్యామ్ గారు అలా నుంచోండి మేడం, అటు వచ్చేయండి. వెంకట గారు ఇటు వచ్చేయండి. మళ్ళీ పైకి వచ్చేయండి అందరూ. గంగాధరం గారు ఇలా రండి అందరికి. పైకి నుంచోండి. పైకి.
అందరూ కావాలి.
వచ్చారు. వచ్చాను.
ఓకే.
మేడం గారు అందరినీ పట్టుకోండి.
సెర్చ్ చేయి.
ఓకే.
నా పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, మరి జిల్లా మాజీ అధ్యక్షురాలు, అలాగే పాలిట్ బ్యూరో సభ్యురాలు, భీమవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తోట సీతారామకృష్ణ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీమతి సుజాత గారు, అలాగే పార్టీ నాయకులు, స్థానిక జనసేన తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యే గారు అయినటువంటి పులపర్తి రామాంజనేయులు గారు, ఇక పార్టీ వివిధ హోదాలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బంధుమిత్రులు, అలాగే వివిధ పార్టీల నాయకులు కూడా వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేయడం చాలా సంతోషకరం. అలాగే మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా నేను పార్టీకి కార్యకర్త గారి నుంచి పనిచేస్తూ వచ్చాను. అలాగే భవిష్యత్తులో కూడా నేను పార్టీకి అంకిత భావంతో పనిచేస్తానని, అలాగే నా శాయశక్తుల సాధ్యమైనంత వరకు నా యొక్క శక్తి మేరకు ప్రజాసేవలో కూడా అంకిత భావంతో పనిచేస్తానని ఈ రోజున పత్రికాముఖంగా, ఫోన్ల ద్వారా స్వయంగా వచ్చి వివిధ పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా మరొకసారి నా యొక్క కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ సెలవు.